హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను వెజిటేబుల్స్కి అయితే వచ్చానమాట రోడ్కి. సో ఇక్కడ పూలు అయితే పెట్టున్నారు. ఎక్కడ చూసినా సన్నజాజులు పూలే కనిపిస్తున్నాయి. సెన్స్ ఒక ఉడ్డ ఇరవై అన్నారు, యాభై రూపాయలకి మూడు ఉడ్డలు ఇస్తామన్నారు. సెన్స్ మూడు ఉడ్డలు తీసుకొని కొద్దిగా ఎక్స్ట్రా Flowers కూడా వేసారనమాట. ఇంకా తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. సో ఇప్పుడు పూలు సీజన్ కదండి, సన్నజాజులు. నాకు సన్నజాజులు అంటే చాలా ఇష్టం. ఇక పూలు అయితే కట్టేశాను. ఈ పూలు కట్టడానికి నాకు వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది. సో కొంచెం మెల్లగానే కట్టానులేండి. సో ఇప్పుడు నేను ఫిఫ్త్ మంత్ క్యారింగ్ కదండి. సో నాకు ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే మంచిగా రెడీ అవ్వాలి, పూలు పెట్టుకోవాలి అనిపిస్తుంది. సో పూలు ఒక రోజు పెట్టుకోకపోయినా ఏదో లేనట్టు ఒక మూడ్ ఆఫ్ అయితే అయిపోతుందన్నమాట. ఎందుకో నాకు ఇలాంటి Cravings వచ్చింది. మేబీ యాక్చువల్గా Cravings అంటే అందరికీ ఫుడ్ మీద ఉంటుంది, నాకేమో పూల మీద ఉంది. సో మీరు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు మీకు దేని మీద Cravings ఉందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.